హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే రైతులకు సంబంధించి రైతు భరోసా ఎప్పటి నుంచి జమ కావడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్ మాదిరిగానే రైతు భరోసా రిలీజ్ చేస్తారా, లేదంటే యాసంగి సీజన్ సంబంధించి ఇంత ఆలస్యం గల కారణాలు ఏంటి, అదేవిధంగా ఆరు వేల రూపాయలు ఇస్తారా, లేదంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేయబోతున్నారా, కొత్త విధానం కొత్త ప్యాటర్న్ అయితే ప్రభుత్వం అమలు చేయాలని సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది కదా. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్లో మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతు భరోసా అనేది కొత్త మార్పులు చేసి ఎకరానికి అంటే దాదాపు పదిహేను వందల రూపాయలు తక్కువ చేసినా కూడా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి ఆరు వేల రూపాయలు కుదించి మొత్తానికి అయితే రిలీజ్ చేసే ప్రయత్నం చేశారు. తొమ్మిది రోజుల్లోనే ముఖ్యంగా ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో ఒక కోటిన్నర ఎకరాలకు రైతు భరోసా అనేది ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. వారి ఖాతాల్లో నేరుగా డిబిటీ పద్ధతుల్లో అయితే రిలీజ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే కదా. అయితే యాసంగి సీజన్ ప్రారంభం కావడం జరిగింది. ఇటీవల కాలంలో వానాకాలం సీజన్ కు అదే గ్యాప్ అనేది వచ్చింది. యాసంగి సీజన్ సంబంధించి పంట పెట్టుబడి సాయం కోసం ఇతర పంటలు వేయడానికి దున్నకాలకు సంబంధించి అదేవిధంగా ఇతర పంటలకు రైతు కూలీలు పెరిగిపోయే రేట్లు, ఎరువులు, మందులు, అదేవిధంగా విత్తనాలకు దున్నకాలకు అయితే డబ్బులు అవసరం పడాయి. అయినప్పటికీ కూడా ఈ డబ్బులు అనేది సకాలంలో అందలేదంటున్నారు. ఇప్పుడు యాసంగి సీజన్ అనేది ప్రారంభం కావడం జరిగింది. జనవరి అనేది ఆల్రెడీ ఇక మరొక రెండు వారాల్లో ముగుస్తుంది. మొత్తం మీద రైతులకు సంబంధించి రైతులు ఊపందుకున్నటువంటి యాసంగి సాగన విధంగా అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఎందుకంటే వరి వైపు రైతులు మొగ్గు చూపుతున్నారు. నిండుగా చెరువులు, కుంటలు, ఇక నీటి ఎస్ఆర్ఎస్పి నీటి సరఫరాతో వరి నాట్లు ముమ్మరం చేశారంటున్నారు. సో వరి రైతులకు సంబంధించి మొగ్గు చూపుతున్న రైతుల్లో గ్రామంలో కోతల బెడతకు తోడు కూలీల కొరత, ఇతర పంటల పెట్టుబడి ఎక్కువ కావడం వల్ల వరి సాగు చేసేందుకు ఆసక్తిగా చూపుతున్నారన్నమాట. దీనికి ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు కాబట్టి చాలా మంది అయితే మరి దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బోనస్ కూడా అందజేసే ప్రయత్నం చేస్తున్నారు కదా. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఎకరాల వారీగా నారు మడులు వేయడానికి కూలీ రేట్లు దాదాపుగా ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇలా తీసుకోవడం జరుగుతుంది కదా. కొన్ని చోట్ల ఇంకా ఎక్కువ, కొన్ని చోట్ల తక్కువ అయితే ఉంటుంది. విస్తీర్ణం బట్టి మాట్లాడుకునే విధానం బట్టి అయితే కనిపిస్తుంది కదా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా ప్రభుత్వం మరి ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు ఏంటి? ఎందుకంటే వానాకాలం సీజన్లోనే మనకు రైతు భరోసా అనేది రికార్డు స్థాయిలో అందరికీ ముందుగా అయితే రిలీజ్ చేశారు. ఎందుకంటే గతంలో ఒక గుంట నుంచి రెండు గుంటలు ఇలా మొత్తానికి ఒక రోజుకు ఒక ఎకరా రెండు ఎకరాలు ఇలా ప్రభుత్వం విడతల వారీగా పెంచుకుంటూ ఆర్థిక నిధులు ఖజానా బట్టి అందరికైతే ఎంతమంది అవుతుంటే ఆ ధరణిలో ఆ విధంగా అయితే రిలీజ్ చేసేవారు కదా. ఇప్పుడు తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్యాటర్న్ అయితే అమలు చేస్తున్నారు. ఎందుకంటే ఒక వారం పది రోజుల్లో కూడా రిలీజ్ చేసాము, లేదంటే ఒక రోజు రెండు రోజులు మూడు రోజులలో కూడా రిలీజ్ చేసాం. ఇదే విధంగా కూడా ప్రభుత్వం అన్ని నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఈసారి కొత్తగా వచ్చిన వారికి రైతు భరోసా అనేది అందించడానికి ప్రభుత్వం సమాయత్తం కావడం వల్ల అదొకటి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా శాటిలైట్ సర్వే అనేది కొనసాగుతుంది అనమాట. జర్మన్ టెక్నాలజీ వాడుకున్నారు. కేంద్రీయ ఏదైతే విశ్వవిద్యాలయాలు ఉన్నాయో వ్యవసాయానికి సంబంధించి బాధ్యత తీసుకోవడం జరిగింది. దీనివల్ల శాటిలైట్ మ్యాపింగ్లో అనుసంధానం చేసి గూగుల్ మ్యాప్ లాగా ఏదైతే ఉందో ఏ పంట వేశారు, సర్వే నెంబర్ ఏంటి, సో ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు ఏంటి, ఇలాంటి ఏదైతే డబ్బులు ఇవ్వడానికైనా. సో ఇక గతంలో ఐదు నుంచి ఆరు లక్షల మంది అయితే అనర్హులుగా ఉన్నారు. వారిని తొలగించడం పాటు సరే కొత్త వారికి కూడా అవకాశం ఇస్తున్నాం కాబట్టి కాస్త లేట్ అవుతుందని చెప్పే ప్రయత్నం అయితే చెప్తున్నారు అధికారులు. ఇందులోకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సిద్ధం చేసినట్లు అప్డేట్స్ కూడా అందుతున్నాయి. దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి తొమ్మిది నుంచి పదివేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది అంటున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే రెండు ఎకరాల వరకే దాదాపు డెబ్బై శాతం మంది అయితే ఉన్నారనమాట. దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాభై లక్షల మంది రైతులు అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నట్లు చెప్తున్నారు. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ముందుగా వీరికి ఇవ్వడానికైనా నాలుగు నుంచి ఐదు వేల కోట్లు అయితే అవసరం పడతాయని చెప్తున్నారు. ఆ తర్వాత మిగతా ఐదు వేల కోట్లు అయితే అవసరం పడతాయి కాబట్టి తప్పనిసరిగా ఎప్పటికీ నిధులు అనేది సిద్ధం చేసినట్లు అప్డేట్స్ కూడా రావడం జరిగింది. ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయితే ఆర్థిక శాఖ నుంచి ఇప్పటికే డేటా కూడా కొన్ని చోట్ల అనేది ఫిల్ చేయడం జరిగింది అంటున్నారు. అర్హులు ఏంటనేది క్షేత్రస్థాయిలో కూడా మళ్ళీ కూడా ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. అనర్హులు ఉన్నట్లయితే వారిని తొలగించే ప్రయత్నం కూడా చేసినప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి సంచలన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రైతులకు సంబంధించి రైతు భరోసా సంబంధించి ముఖ్యంగా తెలంగాణ కేబినెట్ నిర్ణయాలకు సంబంధించి ఇటీవల కాలంలో మేడారం జాతర సంబంధించి కావచ్చు, లేదంటే మేడారం జాతర కోసం ప్రభుత్వం మంజూరు చేసిన రెండు వందల యాభై ఒకటి కోట్ల రూపాయలు భారీ మౌలిక సదుపాయాల పనులు కూడా ప్రత్యక్షంగా పర్యవేక్షించడం జరిగింది కదా. తాజాగా వచ్చేసి ఇందుకు సంబంధించి ఇందులో గద్దెల విస్తీర్ణం కోసం నూట ఒక కోట్ల రూపాయల నెల కేటాయించడం అయితే జరిగింది కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ స్థానిక సంస్థలకు సంబంధించి రిజర్వేషన్లు, మున్సిపల్ ఎలక్షన్లు త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై తారీఖున ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రిజర్వేషన్లు కూడా ఖరారు చేయడం అయితే జరిగింది కదా. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ సమకాలీన రాజకీయ అంశాలపై కేబినెట్ చర్చలో రానున్న సమాచారం. అయితే ఇక రబీ సీజన్ పంట సాగు ధృవీకరణ కోసం ఉపగ్రహాల మ్యాపింగ్, ఇతర అధునాతన సాంకేతిక పద్ధతులు అమలు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది కదా. ఇందుకు సంబంధించి మంత్రి అంటే ప్రతిపాదనపై మంత్రివర్గం చర్చించిందనమాట. సో రైతు భరోసా పథకం కింద అందించే ఆర్థిక సాయం నిజమైన రైతులకు సాగులో ఉన్న భూములకు మాత్రమే అందేలా చూసేందుకు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఉపగ్రహాలు సేకరించిన వివరాల డాటా ప్రభుత్వానికి అందిన తర్వాత దాన్ని క్షుణ్ణంగా విశ్లేషించి మాత్రమే నిధులు అయితే విడుదల కానున్నాయి. వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఉపగ్రహ మ్యాపింగ్ ఏదైతే ఉందో ప్రక్రియను వేగవంతం చేసి సాగు భూములకు ఒక సమగ్ర నివేదిక లేదంటే ఒక ఫైల్ రూపంలో కావచ్చు ఒక డేటా అనేది కలెక్ట్ చేస్తున్నారనమాట. గతంలో అనే ఇక తుమ్మల నాగేశ్వరరావు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు కాబట్టి సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పనిలో అయితే నిమగ్నం అయితే కావడం జరిగిందనమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎప్పటి నుంచి డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది ఏంటనేది చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. సో ఇక యాసంగి సీజన్లో రైతు భరోసా సంబంధించి పంట పెట్టుబడి అనేది ఇంకా చాలా మందికి అయితే మనకి ఇప్పటివరకు అయితే రాలేదు. ఎందుకంటే జనవరి ఇరవై ఆరు తారీఖున రైతుల ఖాతాలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున జమ చేసిన విషయం తెలిసిందే. సో యాసంగి సీజన్కి సంబంధించి ప్రస్తుతం యాసంగి సీజన్లో నవంబర్లో ప్రారంభమైంది. ఈ నెలాఖరులో వరకు సీజన్ ముగియనుంది. కానీ ఇప్పటివరకు యాసంగి సీజన్ అనేది రైతు భరోసా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత ఇవ్వకపోవడంతో రైతులు ఒకంత ఆందోళన చెందుతున్నారు. యాసంగి సీజన్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక మొత్తానికి తెలంగాణలో జనవరి ఇరవై ఆరు తారీఖున రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే అందుతున్నాయి. అయితే తెలంగాణలో ఏదైతే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు ఉన్న రైతులు ఉన్నారు, కానీ ఇందులో గత యాసంగి సీజన్లో ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఏడు రైతుల ఖాతాలు ఎకరాలకు ఆరు వేల రూపాయల చొప్పున ఒక మండలానికి అయితే ఇచ్చారనమాట. సో అయితే ఇందులో ప్రధానంగా యాసంగి సీజన్లో కూడా గతంలో ఎలాంటి ప్రకటనలు చేయకపోవడం రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు సీజన్ అనేది మూసిపోయేటువంటి టైం అయితే వచ్చింది. అయినప్పటికీ కూడా ఇంకా రైతు భరోసా ఇవ్వకపోవడంతో రైతులు ఎప్పుడు అందిస్తారు, దీనిపైన స్పష్టమైన సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా దీనిపైన క్లారిటీ ఇచ్చే విధంగా స్పష్టమైన డేట్ అనేది అనౌన్స్మెంట్ చేయాలని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ముఖ్యంగా పీఎం కిసాన్ పైసలు అనేది జనవరి ఎండింగ్ ఫిబ్రవరిలో అయితే పడడానికి అవకాశాలు అయితే ఉంది. కాబట్టి సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరింత మేలు చేయాలనే ఉద్దేశంతోనే రైతులకు కాస్త టైం తీసుకొని అయినా కూడా ఎవరు రైతు భరోసా అర్హులు ఏంటి, గతంలో వానాకాలంలో ఏదైతే రైతులకు సంబంధించి పంట వేయకున్నా కూడా డబ్బులు రావడం, అనర్హులుగా ఉండడం, ఈసారి యాసంగిలో చాలా తక్కువ మొత్తంలో దాదాపు అరవై ఐదు లక్షల ఎకరాలలో మాత్రమే రైతు భరోసా అందబోతున్నట్లు కూడా అప్డేట్స్ అయితే అందుతున్నాయి. కానీ ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వారైతే యాడ్ కాబోతున్నారు. దాదాపుగా పదివేల కోట్ల వరకు అయితే అంచనా వేస్తున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని కోట్లనే ఖర్చు చేయాలని. సో తెలంగాణలో త్వరలోనే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు అయితే ఉన్నాయి కాబట్టి జనవరి ఇరవై ఆరు తారీఖున పక్కాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేయబోతున్నట్లు సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఎందుకంటే పార్టీ ఎన్నికల గుర్తు అంటే గుర్తుల మీద జరుగుతాయి కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి పథకాలు అమలు చేసినట్లయితే ఓట్ బ్యాంకు అనేది అందబోతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మేలు చేసినట్లు అవుతుందని చెప్పేసి మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఈ నెలలోనే తప్పనిసరిగా రైతు భరోసా అనేది ఇవ్వాలని చెప్పేసి రైతులు అయితే కోరుతున్నారు. ప్రభుత్వం దీనిపైన ఇంత మేలు చేయాలనే ఉద్దేశంతోనే ఇటీవల కాలంలోనే ఏదైతే సబ్సిడీ రూపంలో దాదాపుగా ఒక లక్ష ముప్పై వేల మందికి ఇవ్వడానికి దాదాపుగా ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించి యాభై నుంచి నలభై శాతం, కేంద్రం నుంచి దాదాపుగా అరవై శాతం, రాష్ట్రం నుంచి నలభై శాతం వాటా ప్రకారం అయితే హార్వెస్టర్లు కావచ్చు, ధర చూడడానికి చాలా ఎక్కువ మొత్తం ఉంటే ట్రాక్టర్లు ఇక ఇతరత్ర పరికరాలు కూడా సబ్సిడీ కింద అందిస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలోనే ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు, రెండు వేలు, పదివేల రూపాయలు ఇలా బోనస్ డబ్బులు అనేది సన్న రకాలకైతే డబ్బులు అయితే జమ కావడం అయితే జరిగింది కదా. ఇంకా చాలా మందికి అయితే డబ్బులు అనేది జమ అవుతుంది అనమాట.